Hello అండి, welcome to Mavichiguru stories. Satyam Shankaramanchi గారు రచించిన అమరావతి కథల నుండి ఒక చక్కని కథ కాకితో కబురు. ఈ కథ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. అప్పుడు ఏ కొత్త వీడియో పెట్టినా మీ దాకా వస్తుంది. ఇక కథలోకి వెళదాం. ఆ వేప చెట్టు కింద తలెత్తకుండా అంట్లు తోముతుందే ఆ పిల్ల పేరు జువ్వి. మడిసల్లే ఎందుకు బతుకుతావే, మానల్లే పడుండు సుఖపడతావు అని ఆ తల్లి కూతురికి జువ్వి అని పేరు పెట్టిందేమో తెలీదు. కానీ జువ్వి మనిషిలా బతకాలని, నవ్వాలని, ఏడవాలని కలలుగంటుంది. జువ్వి దొడ్లోకి రావటం ఆలస్యం, చెట్ల మీద కాకులన్నీ వచ్చి చేరతాయి. ఉడతలు కొమ్మ తొర్రల్లో నుంచి పరిగెత్తుకొస్తాయి. రామచిలుకలు చిటారు కొమ్మ నుంచి కింద కొమ్మ మీదకి రివ్వున వచ్చి వాలతాయి. జువ్వి అంట్లు ఒక్కొక్కటే తెచ్చి పడేస్తుంటే కాకులు గెంతుతూ ఇంకా దగ్గర ఇంకా దగ్గరకొస్తాయి. ఉండుండెహే ఒకటే తొందర అని విసుక్కుంటుంది జువ్వి. కాకులు ముక్కులు రాసుకుంటూ రెక్కలు టపటపా కొట్టుకుంటూ ఇంకా దగ్గరకొస్తాయి. గిన్నెల్లో అడుగు మెతుకులు తీసి రాయి మీద పెడితే ఆట్ని కలబెడుతూ తన్నుకుంటూ తింటూ ఉంటాయి కాకులు. కొట్టుకు సావమాకండెహే, కాస్త దానికివ్వు అని మందలిస్తుంది జువ్వి. ఒక కూర ముక్క తొరలో నుంచి తొంగి చూస్తున్న ఉడత కోసం విసురుతుంది. కొమ్మ మీదున్న రామచిలుకని చూసి, నువ్వు రాణివాసం పిట్టవాయే, నువ్వు ఎంగిలి మెతుకులకొస్తావా, ఇదిగో అని వస్తూ వస్తూ ఏరుకొచ్చిన చింతకాయలెగరేస్తూ ఉంది. ఒక చింతకాయ రామచిలుక ముక్కున పట్టుకుంటే కింద బట్ట ఇంకో చింతకాయ కోసం ఉడత పరిగెత్తుతుంది. ఏదో తినటం అయిపోయింది కదా అని వెళ్ళిపోవు పక్షులు జువ్వి అంట్లు తోముతుంటే చుట్టూ సభ చేసినట్లు చేరతాయి. ఒక కాకి రాయి మీద, ఇంకొక కాకి గుట్ట మీద, మరొకటి బోర్లించిన గిన్నెల మీద ఇలా చుట్టూ చేరి జువ్వి చెప్పే కబుర్లని ఆలకిస్తూ ఉంటాయి. అంట్లు తోముకుంటూ జువ్వి తన ఊసంతా వీటికి వెళ్ళబోసుకుంటుంది. చింతాలు మామ ఏ రేవునున్నాడో చూసి రాకూడదంటే ఆడి పడవ అమరావతి ఒడ్డున నెల రోజులయ్యింది తాకి. నా మెళ్ళో తాళి కడితే నేను సక్కంగా వంట చేసి పెడుదునా? ఆడు పడవల్లో సేరి ఆళ్ళకి ఈళ్ళకి వండి పెట్టే కర్మ ఏంది? అవునులే, ఆడిదేం తప్పు, మా అయ్యదే తప్పు. సంపాదన లేనోడికి పిల్లనిస్తానా అన్నాడు. పడవల్లో వంట పుట్టి కింద చేరిపోయిండంట. మా అమ్మ పోయిన కాడ్నుంచి అయ్య నిడిసిపెట్టలేక నేనున్నాను. నేను తెచ్చే అన్నం మెతుకుల కోసం నన్ను ఇడిసిపెట్టనంటుండు అయ్యా. పోన్లే, నా అన్నం తింటే తిన్నాడు గాని ఆణ్ణి ఈణ్ణి డబ్బులు అడుక్కొని ఆ తాగుడు ఎందుకంట? ఏం చేస్తాను చెప్పు, తాగినా తన్నినా అయ్యా అయ్యే కదే. నేను మా వెంట వెళ్ళిపోతే ఆడికి దిక్కెవరు?
ఏమే మావ పడవ దొండపాడు రేవుకాడున్నదంటే ఎట్టున్నాడో చూసి రాకూడదంటే ఆడు లాంచీల్లో చేరతాడని ఎవరో చెప్పారు. వద్దని చెప్పవే, లాంచీల్లో చేరితే కిట్ట ఇడిసిపెట్టి గోదావరిలోకి వెళ్తాడు, అసలే సూపందడు. రోజూ ఇదే పాట జువ్వి మళ్ళీ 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 చెప్తూ ఉండటం, కాకులంతా తెలిసిపోయినట్లు ఆలోచిస్తాం అన్నట్టు ముక్కులతో రెక్కలు గీరుకుంటూ అంటూ ఉండటం. ఇంతలో ఇంటావిడ, జువ్వి ఎవరితోనే మాట్లాడుతున్నావు అంటే, ఏం లేదమ్మా, ఈ కాకులు ఒకటే రోదా, హే హే అంటూ కాకుల్ని అదిలించి అంటూ ఇంట్లో తెచ్చేయటం ఇక మామూలే. ఆ రోజు ఇంటావిడ జువ్వికి ఉప్పుడు పిండి పెట్టి తినవే అంది. జువ్వికి ఏం పెట్టినా సరే ఆ ఆకు చేత్తో పట్టుకుని ఏడుస్తుంది. జువ్వి తల్లి కూడా అంట్లు తోమేది. ఇంటి వాళ్ళు ఏమన్నా పెడితే జువ్వి తల్లి మొగుడికి తెలియకుండా 5 ఏళ్ల జువ్వికి తీసుకొచ్చి పెడితే కానీ తినేది కాదు. తినవే అని తల్లి అంటే అయ్యకో అని ఏడ్చేది. ఇప్పటికీ ఆకు పట్టుకుని జువ్వి ఏడుస్తుంటే ఎందుకే పిచ్చిదానా ఇంటావిడ సముదాయిస్తే జువ్వి కళ్ళు తుడుచుకుని ఇంటికెళ్ళి తింటానమ్మా అంది. ఓసి వెర్రి, మీ అయ్యకు నేను వేరే ఇస్తా, నువ్వు తిను అని ఆవిడంటే అప్పుడు జువ్వి ముఖం విప్పారింది. నవ్వుకుంటూ ఆకు తీసుకుని పరిగెత్తింది. శ్రావణ మాసాన కృష్ణ నిండుగా ఒడ్లు పొంగి పొర్లుతున్న వేళ పూజారి వీధి ఇళ్ళు ఆనుకుని కృష్ణ పారుతుంటే కృష్ణ మధ్య నుంచి పడిలో పడవలు పోలేవు కనుక ఒడ్డమ్మటే పడవలు లాక్కెళ్లుతూ ఉంటే పడవలన్నీ దొడ్లో నుంచి పోతున్నట్లుండేవి. తెల్లవారగట్టే వచ్చింది జువ్వి పడవల కోసం. జువ్వితో పాటే కాకులు, ఉడతలు, రామచిలుకలును అంట్లు తోముతుందనే కాని పడవల మీదే ధ్యాస. పరిగెత్తుకెళ్ళి ప్రతి పడవ చూస్తుంది. చింతాలు మామ పడవ రాలేదు. కాకులన్నీ కావు కావు కావుమంటూ కృష్ణ మీదనికెళ్ళాయి. అంటే పడవస్తుందన్నమాట. జువ్వి అంట్ల గిన్నెతో పరిగెత్తుకెళ్ళింది. మాసికల తెరచాప పడవ దగ్గరకొస్తుంది. జువ్వి గుండె దబదబా కొట్టుకుంటుంది. అల్లడుగో చింతాలు మామ చుక్కాని దగ్గర వంట గిన్నెతో చెయ్యి ఊపాడు. జువ్వి అంట్ల గిన్నెతో ఊపింది. పడవ దగ్గరకొస్తుంది. జువ్వి కళ్ళు పొంగాయి, ఒళ్ళు పొంగింది. కళ్ళల్లో కృష్ణ ముంచుకొచ్చింది. జువ్వి దగ్గర కొచ్చింది పడవ. చింతాలు నవ్వుతూ కళ్ళని జువ్వి మీదే పెట్టి చూశాడు. జువ్వికి ఏదో అడుగుదామనిపించింది, మాట రాలేదు. చింతాలు ఏదో చెప్దామనిపించింది, గొంతు పెగల్లేదు. పడవన జువ్విని దాటిపోయింది. చింతాలు లంకల్లో కోసుకొచ్చిన జామకాయ ఒడ్డు మీదకి విసిరాడు. జువ్వి చెంగున ఎగిరి అందుకుంది. మాసికల తెరచాప దూరమయ్యింది. చింతాలు మామ వెళ్ళిపోయాడు. ఇంటావిడ ఇంట్లో నుంచి జువ్వి అని పిలవటంతో జువ్వి ఈ లోకంలోకొచ్చింది. గెంతుకుంటూ దొడ్లోకొచ్చి ఎక్కడ్లేని సంబరంతో ఒక చేత అంట్లు తోముతూ ఇంకో చేత ప్రియంగా జామకాయ కొరుక్కు తింటుంది. తనింత కొరుక్కుని ఇంత ముక్క కాకులకు పెట్టింది. మరింత ముక్క ఉడతలకిచ్చింది. మిగిలిన ముక్క రామచిలుకలకు ఎగరేసింది. ఆ తర్వాత ఇంటావిడ చల్లపిండి పెడితే ఆకు పట్టుకుని ఏడ్చింది జువ్వి.
మీ అయ్యకి నేను వేరే పెడతాలేవే అన్న జువ్వికి ఏడుపు ఆగలేదు. జువ్వి మళ్ళీ ఏడ్చింది, మళ్ళీ ఏడ్చింది. అయ్య కోసం కాదు, చింతాలు మామ కోసం. కళ్ళు తుడుచుకొని యువతలకొచ్చి చుట్టూ చేరిన కాకులతో, ఉడతలతో, చిలుకలతో అంది, మా మావ పడవ ధరణికోట రేవు కాడుంటది. మీరెళ్ళి నేను మా మావ కోసం ఏడవలేదని చెప్పండే, నవ్వానని చెప్పండి అంటూ గలగలా నవ్వింది. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.